ఇక్కడ రిసెప్షన్ సార్, EHR.
ఇప్పుడు ఎంత ఇప్పుడు డాక్టర్ కేరా? ఇప్పుడు ఎంతమందికి వచ్చిన వాళ్ళు సుమారు 10 మంది వస్తే ఎంతమందికి ఆభా ఐడి ఆల్రెడీ మీరు సెర్చ్ చేయగలుగుతున్నారు?
ఒక 10 మెంబర్స్ అంటే వాళ్ళు ఆధార్ నెంబర్, ఆధార్ కార్డ్ తెచ్చుకున్నారు.
ఆధార్ కార్డ్ లేకపోతే ఏం చేస్తున్నా?
Phone, mobile number.
Phone mobile number అది మ్యాచ్ అవ్వకపోతే ఏం చేస్తున్నా?
మ్యాచ్ అవ్వకపోతే
అది సెర్చ్ చేయి.
Not registered.
నాకు ఈవిడికి తెలియట్లేదు. ఇప్పుడు ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు
వచ్చింది సార్, డిస్ట్రిక్ట్ చేస్తున్నారు.
అంటే గ్యాప్ ఉంచాలేమో కదా,
అంటే వాళ్ళు డిసీజ్కి సంబంధించిన మెడికేషన్, టెస్ట్ మొత్తం అన్నీ కలిపి సింగిల్ షీట్ మెసేజ్ వస్తుంది.
అలా ఇస్తున్నారా?
వాళ్ళు క్లిక్ చేసుకొని చూసుకుని అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గర రావచ్చు.
ఓకే, డయాగ్నోస్టిక్స్ ఏం చేస్తున్నారు?
డయాగ్నోసిస్ వాళ్ళకి మీకు ఏం ప్రాబ్లం అని కనుక్కుంటున్నారు సార్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏ స్టేజ్లో ఎవరు కదా డాక్టర్,
ఇప్పుడు ఈ స్టేజ్లో ఏం లేదు sir.
Medical officer దగ్గర
medical ఆఫీసర్ దానికి ఏం చేస్తున్నారు?
రిజిస్ట్రేషన్ సార్ ఇక్కడ.
దానికి ఆన్లైన్లో చేయగలుగుతున్నారా?
ఆన్లైన్. ఎస్
చేసి మళ్ళీ ల్యాబ్కి వెళ్తుంది సార్.
అంటే దీని మీద ఆ నెంబర్ రాసుకుంటున్నారా?
ఎస్ సార్, రేపు రిజల్ట్ ఎంటర్ చేసేటప్పుడు ఆ నెంబర్తోనే ఎంటర్ చేయాలి
రాలేదు, కొంచెం
సార్. ల్యాబ్ అది సార్.
ఇప్పుడు దీని మీద ఎంటర్ చేస్తావా?
దీని మీద ఎంటర్ చేస్తాను సార్. పేషెంట్ పేరు, ఏజ్ అవి ఎంటర్ చేస్తాను సార్.
ఈరోజు ఎవరైనా ఈరోజు చేసిన ఏంది
సిబిపి సార్. ఇది సిబిపి చేశాను సార్ ఇవాళ.
నెంబర్ ఏది?
పేషెంట్ పేరుకి ఇక్కడ బుక్లో దాంట్లో ఎంటర్ చేస్తాను సార్.
సో నెక్స్ట్ ఇదేంటంటే అఫ్కోర్స్ ఇది మనం బార్ కోడింగ్ పెట్టడం, But bar coding రీడ్ చేసే ఫెసిలిటీ ఇప్పుడు మనకి లేదు.
నెక్స్ట్ లెవెల్ yes sir. Printer పెట్టుకుంటే యాక్చువల్గా ఒక డివైస్ పెట్టుకుంటే సరిపోతుంది సార్. వీళ్ళు మనం బార్కోడ్ కూడా జనరేట్ చేస్తున్నాం.
మన సెమీ ఆటోమేటిక్ అనలైజర్ ఇచ్చుంటారు కదా మీకు, ఇది సెమీ ఆటోమేటిక్ అనలైజర్ కదా, ఇది దీనికి బార్ కోడింగ్ రీడ్ చేసే కెపాసిటీ ఉందా?
ఇది సార్ చేశాను. అవును సార్.
మెషిన్ గురించి మెషిన్కి
దేనికి సపోజ్ బార్ కోడింగ్ మిషన్ ఉన్నాడు ఉందా?
చేశాను సార్. రిసీవ్ చేశాను.
రిజల్ట్ ఇప్పుడు ఎంటర్ చేశారా?
చేశాను సార్. రిజిస్టర్లో చేశాను.
డాక్టర్ కేర్.
ఈరోజు పేషెంట్కి పెట్టలేదు సార్.
అర్థం కాదు అసలు మామూలుగా ఆన్లైన్లో ఎంటర్ చేయట్లేదా?
ఆన్లైన్లో ఎంటర్ చేయలేదు సార్. చేస్తున్నారు సార్. కొన్ని పేషెంట్ల వరకు నాకు డాక్టర్ లాగిన్ నుంచి నాకు వచ్చింది కూడా
Of anything they can register sir. ఏదైనా ఎమర్జెన్సీ
ఇప్పుడు అది రిజిస్ట్రేషన్ జరగట్లేదా?
షుగర్ పేషెంట్ చేశారు సార్ పార్వతమ్మ అని.
అలాగదమ్మా, ఇప్పుడు 120 మంది వచ్చారు అనుకో, అందులో ఒక 25 మందికో 30 మందికో టెస్టులు రికమెండ్ చేశారు. వాళ్ళందరి పేర్లు అందులో రిజిస్టర్ అవుతున్నాయి కదా, సిస్టంలో రిజిస్టర్ అవుతున్నాయి కదా, వాళ్ళకి నెంబరు యూనిక్ నెంబర్ అయితే వస్తుంది కదా.
సార్, అక్కడే రిజిస్టర్ చేయట్లేదేమో అని డౌట్ సార్.
అందరికీ ఈహెచ్ఆర్ చేస్తున్నారు.
కొంతమందికి చేస్తున్నారా, చెయ్యని వాళ్ళకి ఎంటర్ చేయట్లేదా లేదా
ఇప్పుడు ఇవాళ ఎంతమంది వచ్చి ఇచ్చారు, ఇవాళ ఎంతమంది వచ్చారు అనేది ఒకసారి చూడు మామూలుగా.
చూడొచ్చు సార్.
లేకపోతే మాన్యువల్ రిజిస్టర్ పెడుతున్నారా? అందరి నువ్వు సిస్టంలో ఎంటర్ చేయట్లేదు.
నేను రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాను సార్.
రిజిస్టర్ మెయింటైన్ చేయడం ఓకేనా?
కొన్ని పేర్లు వరకు వచ్చినవి కొడుతున్నాను సార్.
ఇప్పుడు ఇవాళ ఎంతమంది?
కొంతమంది తెచ్చుకొని వెళ్తున్నారు, కొంతమంది ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటారు సార్. అంటే
అలాగదమ్మా, ఈ 49 మందిలో ఎంతమంది రిజిస్టర్లో మీ డాక్టర్ కేర్ యాప్లో ఎంతమందిని ఆన్లైన్లో ఎంటర్ చేసి ఉంటారు?
ఆన్లైన్లో
90 members sir.
19. మరి మిగతా వాళ్ళది ఏంటి? మిగతా వాళ్ళు ఓన్లీ స్లిప్ ఇచ్చి పేపర్లో ఇచ్చి పంపించేస్తున్నారా?
అంటే ఆన్లైన్లో.
మాన్యువల్గా రాసి ఒక స్లిప్లో రాసి చూసిస్తున్నాం సార్.
ఓపీ స్లిప్లో మాన్యువల్గా రాసి ఇచ్చేస్తారు.
అంటే టైం టేకింగ్ సార్, ఇది బిల్లింగ్ కావట్లేదు, లేట్ అవుతా ఉంది అని చెప్పేసి నేను వెయిటింగ్ కోసము.
అంటే సపోజ్ జీజీహెచ్లో కౌంటర్లో ఒకేసారి 400 మంది వస్తే కనుక ఇవన్నీ నమ్మొచ్చండి. మీరు మొత్తం రోజంతా కలిపి 49 మంది వచ్చారు, 49 మంది మనం ఎంటర్ చేయలేకపోతున్నామంటే అయితే నెట్వర్క్ ప్రాబ్లం ఉండి బాగా టైం తీసుకోవాలి, లేకపోతే మీ అప్లికేషను ప్రాబ్లం ఉండి చాలా టైం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఎందుకు చేయలేకపోతున్నాము? లింకేజ్ లేకపోతే ఒక పేషెంట్ది హిస్టారికల్ డేటా అంటే పేషెంట్ జర్నీ అనేది రికార్డ్ అవ్వకపోతే నువ్వు ఇంత ఖర్చు పెట్టి కింద నుంచి పై దాకా ఇన్ని వేల మందిని మనము మనుషుల్ని పెట్టి చేసి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర డేటా లింక్ లేకపోతే సీఎం గారు చెప్తోంది ఎప్పుడు అవుతుంది?
Yes sir.
అంటే కొంచెం రీఓరియంట్ చేయాలండి. క్రిటికల్ ఐటమ్స్ ఏమన్నా షార్టేజ్
ఇది రానిడిన్ అయితే రెండు ఇవ్వాలి సార్, బిఐడి అంటే మార్నింగ్ ఈవినింగ్. సో ప్యాంటోప్రజోల్ రానప్పుడు మనము దాన్ని రానిడిన్తో మనము ఇస్తున్నాం. కొందరు ఇన్సిస్ట్ చేసినారని
ఎందుకని పెంటాప్ మన
మానిటరింగ్
యుఎన్డిపి వాళ్ళు చేసేది?
ఇది టెంపరేచర్ లాగర్స్ కొన్ని
ఒకదానికి
ఓ దీని ఒక్కదానికే ఉంటుందా?
చోట్ల
ఐఎల్ఆర్ ఒక్కదానికి వేర్ we give vaccine,
B అంటే మరి
ఇవి అందులో ప్రిజర్వ్ చేసుకుంటాం సార్. మనకున్నది ఒకదానికి మాత్రమే
అలాగే ఈ 4 వ్యాక్సిన్ స్టోరేజే కదా.
D30LR.
అవి ఐస్ ప్యాక్స్ తయారు చేసుకుంటాం.
ఇది
ఫీల్డ్కి పంపడం కోసం
తెలుసు. ఇప్పుడు ఇదేంటి?
కోవిడ్ సమయంలో ఇవి అన్ని సప్లై చేశారు.
ఇదే ఏ టెంపరేచర్ ఏంటి?
2 to 8 degrees, 2 to 8 sir.
4 to 8, 2 to 8.
అన్నీ కూడా వ్యాక్సిన్స్ అన్నీ కూడా 2 to 8 temperature thermometer తీసి ఒకసారి
ఇప్పుడు
2 to 8 మనకి తీసినప్పుడు రైజ్ అయిపోతుంది.
ఆ గ్రీన్ జోన్లో ఉంటుంది సార్.
ఇన్సులిన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ ఇంటికి తీసుకెళ్లేదాకా పొటెన్సీ పోతుందా?
లేదు, మనం చెప్తున్నాము, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు
ఇంటికి వ్యాక్సిన్ ఎందులో పెడతారు?
సపరేట్ చైల్డ్ వ్యాక్సిన్కి సపరేట్, దీనిలో ఓన్లీ ఎక్స్క్లూజివ్ చైల్డ్ vaccine sir. Rabies vaccine రాగానే మన స్టాఫ్ నర్స్కి ఇచ్చేస్తాం, వాళ్ళ ఫ్రిడ్జ్ వాళ్ళకు ఉంటుంది సార్.
ఇప్పుడు ఈ యాంటీ వెనమ్ ఉందా?
yes yes
ఉందా?
ఇది కూడా
deep freezer
ice pack తయారు చేయడానికి.
ఫీల్డ్కి క్యారియర్ కోసం డీప్ ఫ్రీజర్ కంపల్సరీగా మనం ప్యాక్స్ చేస్తాం.
ఫార్మసీ
కనుక్కోమని మళ్ళీ చెప్పమంటే వాయిస్ రెడీ నాకు తెలుసు కనుక్కో.
ట్యాబ్స్ ఇచ్చారా?
ఆ ట్యాప్స్ ఇచ్చాం, మేమే ఇచ్చాం.
ఈ ఔషధి
ఫీడ్బ్యాక్ ఈ ఔషధిలో ఫీడ్బ్యాక్ కూడా
అంటే ఇప్పుడు డాక్టర్స్కి వీళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం బెటరా, సిస్టమ్ పెట్టడం బెటరా? ఏది కన్వీనియంట్?
సిస్టమ్ అయితేనే కన్వీనియంట్ సార్, ల్యాప్టాప్ అయితే ఇంకా కన్వీనియంట్ సార్.
ప్రకాశం జిల్లాలో అంటే జోనల్ ఆఫీసర్స్ అని గవర్నమెంట్ సీనియర్ ఆఫీసర్స్ని కొన్ని కొన్ని జిల్లాలకు 5-5 జిల్లాలకు ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. సో అల్టిమేట్గా ప్రతి జిల్లా కూడా మంచి స్థాయిలో డెవలప్ అవ్వాలని, అలాగే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగాలని, ఒక జిల్లా ఒక జిల్లాతో కాంపిటీటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని, ఏ రకమైన అవకాశాలు ఎక్కడ ఉన్నాయనేది మనం చూసి ప్రజలకి బెటర్ ఇంప్రూవ్మెంట్ అంటే మనం ఆదాయంలో ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. సో దానికి కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశారు. ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు అందరూ కూడా సమన్వయంగా పనిచేసి మన డిస్ట్రిక్ట్ GSDP పెంచే కార్యక్రమం, అలాగే ప్రజలకి ఆదాయం ఎక్కువ వచ్చే దాంట్లో ఎక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అందులో ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేసి ఆ సమస్యల్ని మనం గవర్నమెంట్ సహకారంతో ఎలా సాల్వ్ చేయగలము అనే దాని మీద వర్కౌట్ చేయడం జరుగుతుంది. అంటే లైవ్ స్టాక్, అలాగే ఆక్వాకల్చరు, తర్వాత మైనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో వాటిల్లో మనం ఏ ఏ రకమైన ఇంటర్వెన్షన్స్ తీసుకుని ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద మనం వర్కౌట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా టేకప్ చేసిన కార్యక్రమాలు, అలాగే సాసా అంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం కానివ్వండి, తర్వాత కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ అంటే కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అలాగే ఇతర గవర్నమెంట్ ప్రయారిటీ ప్రోగ్రామ్స్లో కానీ వాటి ప్రోగ్రెస్, ప్రజలు వేరియస్ ఐటమ్స్ మీద ఏదైతే కంప్లైంట్స్ వస్తున్నాయో పీజీఆర్ఎస్ సిస్టమ్ అని మనం మన గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మనం పెట్టుకున్నాము. సో అందులో ఎలా ఉన్నది, తర్వాత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎక్కువ చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి, ఏదైనా ఇండస్ట్రీస్ ముందుకొచ్చి ఏదైనా ప్రాజెక్ట్స్ మనకు శాంక్షన్ అయ్యి వాటిని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ వాటిలో మంచి ప్రగతి సాధించడానికి ప్రజాప్రతినిధులందరితో కలిసి ఎలా మనం వర్కౌట్ చేయాలనే దాని మీద చేస్తున్నాం. విలేజ్ హెల్త్ క్లినిక్ మార్నింగ్ చూడడం జరిగింది. అలాగే పిహెచ్సిలు కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ కానివ్వండి, అలాగే స్కూల్స్ కానివ్వండి, అంటే విలేజ్ లెవెల్లో డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి ఏర్పాటు చేయడానికి చేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఏ అవకాశాలు మనం ఉన్నా వాటిని మనం ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.